ఓం సాయి నాదాయ నమః. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. ఈ రోజు మన సాయి సందేశం తెలుసుకునే ముందు ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వారు ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే, అలాగే పక్కన ఉండే గంట సింబల్ యాక్టివేట్ చేసుకుంటే మేము పంపించే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే అందుతుంది. ఇంకొన్ని సాయి సందేశాలు అద్భుతాలు చూడటానికి మీకు చాలా అవకాశంగా ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే వీడియో చూసిన తర్వాత మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇంకొంతమంది సాయి భక్తులు కూడా షేర్ చేస్తూ ఉండండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే మనం స్టార్ట్ చేద్దామండి. ఇంకా ఈ రోజు సాయి సందేశం. బిడ్డ, ఇప్పుడు నువ్వు పడుతున్న ప్రతి కష్టం వెనుక నీకు రాబోయే రోజుల్లో అతి సంతోషం అనేది త్వరలోనే రాబోతుంది. ఇప్పుడు నువ్వు ఆలోచిస్తున్నావు కదా, ఇన్ని కష్టాలు నేను భరించలేకపోతున్నాను బాబా, ఈ కష్టాన్ని నాకు తొలగించు, నేను కోరుకున్నది జరిగేటట్టు చూడు బాబా, నేను కోరుకునే కోరికలో ఎటువంటి స్వార్థం లేదు కదా, మరి ఎందుకు నేను కోరుకున్న కోరిక నెరవేరడం లేదు అని నువ్వు ఆలోచిస్తూ ఉండొచ్చు బిడ్డ. కానీ ఎప్పుడూ ఒకటి గుర్తుపెట్టుకో, బాబా అంటే నువ్వు నమ్మే నీ సాయి నాన్న ఏం చేసినా సరే నీ మంచి కోసమే అని చెప్పి నువ్వెప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు నువ్వు పడుతున్న నరక వేతన ఏదైతే ఉందో అది 10 రెట్లు అయితే రాబోయే రోజుల్లో 100 రెట్లు సంతోషం అనేది కలగబోతుంది. ఇప్పుడు నువ్వు నమ్మకపోవచ్చు, నా సాయి నాన్న ఎప్పుడు నాకు ఇదే విధంగా చెప్తూ ఉంటాడు, ప్రతిరోజు సందేశం విధంగా ఇదే వస్తుంది కానీ నా జీవితం ఏ మాత్రం కూడా మారలేదు అని చెప్పి నువ్వు ఆలోచిస్తూ ఉండొచ్చు. కానీ రేపన్న రోజు నేను నీకు చూపించిన మార్గం ద్వారా నీకు రాబోయే అదృష్టం ఏదైతే ఉందో అది వచ్చిన మరుక్షణం నువ్వు కంటతడి పెట్టుకుంటూ నా పాదాల మీద పడి, బాబా నన్ను క్షమించండి, మీరు చెప్పారు కానీ నేను వినలేదు, మీ మీద నేను నమ్మకం అనేది పెట్టుకోలేదు, అయినా సరే మీరు చెప్పిన విధంగానే నా జీవితంలో కొత్త వెలుగును తీసుకొచ్చారు బాబా. నేను కొన్ని కొన్ని సార్లు నాకున్న ఇబ్బందుల వల్ల మిమ్మల్ని నేను ఎంతగానో అవమానించాను. బాబా అనేవాడు లేడు, బాబా ఎప్పుడు ఇదే విధంగా చెప్తూ ఉంటాడు అని చెప్పి మిమ్మల్ని నేను ఎన్నో విధాలుగా బాధ పెట్టాను. నీ గుడికి రానని చెప్పాను, నీకు దండం పెట్టను అని చెప్పాను, అసలు బాబా లేడు అని నేను చెప్పాను. నేను మిమ్మల్ని విడిచిపెట్టినా సరే నువ్వు ఎప్పుడు కూడా నన్ను విడిచిపెట్టలేదు అని చెప్పడానికి ఈ రోజు నా జీవితంలో జరిగిన ఈ అద్భుతమే సాక్ష్యం బాబా. ఇంకా నేను మిమ్మల్ని జన్మ జన్మకి విడిచిపెట్టను బాబా. ఏ క్షణం నుంచి ఇంకా ఏం జరిగినా సరే మిమ్మల్ని నేను ఎప్పుడు విడిచిపెట్టను, ఎప్పుడు కూడా తప్పుగా అర్థం చేసుకోను బాబా, నన్ను మన్నించండి అని కూడా నువ్వు నన్ను ఆ రోజు నా పాదాల దగ్గరికి వచ్చి అడుగుతావు బిడ్డ. ఎప్పుడు అడుగుతావో నీకు తెలుసు కదా.
నేను చెప్పాను కదా బిడ్డ, నువ్వు అనుకున్న కోరిక కన్నా నీకు 100 రెట్లు సంతోషం అనేది కలగబోతుంది. ఆ రోజు నువ్వు చాలా ఆనందంగా ఉంటావు. నీ కళ్ళల్లో ఆనందం చూడటానికి నేను ఏదో ఒక రూపంలో నీ దగ్గరికి వస్తానులే, దిగులు పడకు. ఇప్పుడు నువ్వు నా పైన కోపడ్డావని చెప్పి నేను నీ దగ్గరికి రావడం మానేయను బిడ్డ. గుర్తుపెట్టుకో, నువ్వెప్పుడు కూడా నాకు తండ్రి బిడ్డతోనే సమానం. నా బిడ్డ నా పైన అలికితే నేను నా బిడ్డ పైన కోపం తెచ్చుకుంటానా? నీకు తల్లైనా, తండ్రైనా, గురువు అయినా, దైవమైనా అన్నీ నీకు నేనే కదా! నువ్వు నా బిడ్డవి. నువ్వు నా పైన అలిగితే నాకు ముద్దుగా ఉంటుందే కానీ నీ మీద నాకు ఎటువంటి కోపం రాదు బిడ్డ. నువ్వు నా బంగారు బిడ్డవి. నేను చెప్పిన మార్గంలోనే వెళ్తున్నావు. కొన్ని రోజులు నా పైన ఓపిక పట్టావు. బాబా ఖచ్చితంగా ఈ కష్టాలన్నీ తొలగిస్తారు. నాకు ఒక సరైన మార్గం చూపిస్తాడు. నాకున్న ఇబ్బందులన్నీ పోగొట్టడానికి ఏదో ఒక మార్గం చూపిస్తాడని కొంతకాలం ఎదురు చూస్తూనే వచ్చావు. కానీ కాలం గడిచే కొలది నీకు సమస్య ఇంకా పెరుగుతుంది అనే కొలది నా మీద నీకు నమ్మకం పోయింది కదా! ఏం పర్వాలేదు. నువ్వు నా పైన నమ్మకం ఇప్పుడున్నా లేకపోయినా, రేపన్నది నువ్వు కోరుకున్న కోరిక నెరవేరిన తర్వాత అప్పుడే నువ్వు ఆనందంతో గంతులేసుకొని మరీ స్వీటు నాకు ఇష్టమైన లడ్డూ స్వీట్ పట్టుకొని నువ్వు నా సన్నిధికి కూడా వస్తావు బిడ్డ. ఆ రోజు అతి తొందరలోనే ఉంది. బాబా ఎప్పుడుంది బాబా అని నువ్వు అనుకోవచ్చు బిడ్డ. నేను చెప్తున్నాను కదా, అతి తొందరలోనే ఉంది. అది నీకు సర్ప్రైజ్. ఎందుకు బాబా ఈ సర్ప్రైజ్ నాకు? ఇంతకాలం ఇంత నరకం అనుభవిస్తున్నాను కదా! మరి ఇంకా ఆ రోజు ఎప్పుడొస్తుందో చెప్తే కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాను కదా! అని నువ్వు అనుకోవచ్చు. నేను నీ కళ్ళల్లో ఆనందం చూడాలనుకుంటున్నాను బిడ్డ. నీకు నేను ఎన్నో విధాలుగా చెప్పి చూశాను. అనుకున్న కోరిక తప్పకుండా నెరవేరుతుందని. చెప్పినప్పుడు ఆనందపడ్డావు. కానీ తర్వాత మళ్ళీ నా మీద నమ్మకం కోల్పోయావు. కానీ ఈసారి ఎప్పుడు ఆ అవకాశం నువ్వు కోరుకున్నది ఎప్పుడు జరగబోతుందో నేను చెప్పను. ఎందుకంటే అది రోజుల్లోనే ఉంది. రోజుల్లోనే నువ్వు కోరుకున్నది జరగబోతుంది. అది జరిగిన తర్వాత నీ కళ్ళల్లో వచ్చే ఆనందం చూడటానికి నీ దగ్గరికి వస్తాను. ఎప్పుడు గుర్తుపెట్టుకో, నేను నీ దగ్గరికి వచ్చిన తర్వాత నువ్వు నన్ను గుర్తించడం మానేయకే. నన్ను గుర్తుపెట్టుకో. నాకు ఇష్టమైన లడ్డు స్వీట్ కూడా తీసుకురావాలి. అలాగే మీ ఇంటి దగ్గరలో కూడా కొంతమంది ఆకలితో ఇబ్బంది పడుతూ ఉన్నారు. వాళ్ళకి నీ అవసరం అనేది చాలా అవసరం. నీకు వీలైనంత వరకు కూడా వాళ్ళకి సహాయం చెయ్యు. నువ్వు నాకు లడ్డు తీసుకొచ్చినా తీసుకురాకపోయినా పర్వాలేదు. నువ్వు వాళ్ళకి కడుపు నిండా భోజనం పెడితే నేను చాలా ఆనందిస్తాను బిడ్డ. ఈ ఒక్క పని చెయ్యి చాలు.
ఫ్రెండ్స్, విన్నారు కదండి, ఈ రోజు మన సాయి మనకి అందించిన ఎంత గొప్ప సందేశం మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుసుకుందాం. ఓం సాయిరామ్.